నిరుడేమో కాలువలు గిట్లా ఉన్నాయి, ఈ రోజేమో గిట్ల అయినాయి అంట. నిరుడేమో పోయిన సంవత్సరం ఏమో ఇది ఎండాకాలమేగా, మరి రేవంత్ రెడ్డికి మరి ఎండాకాలంలో ఎట్లా వచ్చినాయి గిన్నెలు అని అడగకూడదా నువ్వు? ఎండాకాలంలో ఎట్లా వచ్చినాయి? రేవంత్ రెడ్డి ఎంత మంచి తిరుగుతాడు అంటే, ఎండాకాలంలో వర్షాలు పడతాయా, చలికాలంలో వర్షాలు పడతాయా, వానాకాలంలో వర్షాలు పడతాయి, వర్షాలు పడ్డప్పుడే నీళ్ళు వస్తాయి. ఇంకా ఇది నేను చెప్పాలి, ఎల్కేజీ యూకేజీ పోరాడు కూడా చెప్తాడు ఈ విషయం, వాన పడితేనే నీళ్ళు వస్తాయని. ఆ నదిలో ఉన్న నీళ్ళని తెచ్చుకోవడమే కదా మనకు కావాల్సింది. అది తెచ్చుకోకుండా వానలు పడ్డప్పుడే వర్షాలు వచ్చినాయి, ఇంకా అప్పుడు వచ్చిన వర్షాలకే పండించుకోవాలి, తర్వాత అంతా ఎండబెట్టాలంటే ఎట్లా ఉంటుంది? ఇది ఇంకా చూడండి ఎట్లా ఉంది కథ. ఇది ఎస్ఆర్ఎస్పి దిగువ ఆయకట్టు నీరందించేటువంటి కాకతీయ కెనాలు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఇటు ఎస్ఆర్ఎస్పి అటు కాళేశ్వరంతో నిత్యం కలకల్లాడింది. కానీ ఇప్పుడేమో మొత్తం ఎండిపోయింది. అప్పుడేమో నీళ్లు, ఇప్పుడేమో ఇటువే ఖాతా. ఇది పంటలు ఎండిపోయినాయని ముందే ఎందుకు చెప్పలే కేసీఆర్, చెప్తే నేను నీరుద్దుగా అని చెప్పేసి చెప్పినటువంటి మాట. హరీష్ రావు హెచ్చరిక, కాలువలో కదలైన నీళ్లు, అదే గూడవెల్లి వాగుకు ఎకరానికి 25,000 అని చెప్పేసి బీఆర్ఎస్ బృందం పోయి ఆమె సిఎస్కు లేఖ ఇచ్చిర్రు. ప్రజాహితమా ప్రచారమా? కాళేశ్వరం పిల్ పైన హైకోర్టు ఆగ్రహం. ఎన్నికల ప్రసంగానికి హైకోర్టు వేదిక కాబోదు. కోర్టుల్లో రాజకీయ ప్రసంగాలు సహించం. కాళేశ్వరంలో అవినీతిపై ఆధారాలు ఉన్నాయా? ప్రభుత్వ వైఖరి తెలియకుండా ఆదేశాలు ఇవ్వలేం. సిబిఐ దర్యాప్తు పైన ప్రభుత్వ వైఖరి తెలియాలి. హైకోర్టు వ్యాఖ్యలు, విచారణ 8కి వాయిదా. ఇది చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నాడు కానీ తిరిగి తిరిగి నీకే మంచి గట్టిగా అవుతుంది. అదే నేను డీజే టిల్లులో ఉంటుంది చూసినావా, ఆ పిల్ల హీరోయిన్ వచ్చి ఇట్లా తుపాకీ పెడుతుంది, తుపాకీ
పెడితే పైన పాట పాడతావు.
ఇట్లా తుపాకీ పెడుతుంది, తుపాకీ పెడితే ఏంది అది అని డీజే టిల్లుని అడుగుతాడు అనమాట.
అలాగే.
అది కిందంగా పెడితే పైన పాట పాడుతుంది అని చెప్తాడు ఆ హీరో. సేమ్ అట్లనే ఉంది ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా. ఆ తుపాకీ పెట్టినైతే పెట్టినా అది ఏడంగా పోతుంది, ఎక్కడంగా పాట పాడుతుందో అర్థమైతలేదు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అట్లనే అయింది, ఈ మేడిగడ్డ పంచాయతీ అట్లనే అయింది, ఇప్పుడు అన్నీ కూడా అట్లనే అవుతా ఉన్నాయి. పెట్టనైతే పెట్టిండు గురి, కానీ అది ఏడంగా వెళ్తుంది, ఏడంగా పోయి ఏడంగా బయటకు వెళ్తుందో అర్థమవుతలేదు. రేవంత్ రెడ్డి నమ్ముకొని ఈల్సు రెడ్డి, ఆ తిరుపతి రెడ్డి, ఆ రెడ్డి రెడ్డి ఓ ఎగురుతారు అంట. ఇంకా మాయన్ననే సీఎం, మేమే ఆడిందే ఆట, మేము పాడిందే పాట, మాకు అడ్డవాడు తోపు తురుమని.